Hey guys, namaste and welcome to Hit TV. Young tiger NTR హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో రానున్న చిత్రం దేవర. RRR వంటి గ్లోబల్ హిట్ తర్వాత తారక్ నుంచి రానున్న ఈ చిత్రంపై ఫ్యాన్స్ ఇప్పటికే భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఇక దేవర ఫస్ట్ లుక్ తోనే అంచనాలు అమాంతం పెంచేశాడు. ఇక దేవర ట్రైలర్ వరల్డ్ వైడ్ గా సంచలనాలు నమోదు చేసింది. ఇటీవల విడుదలైన దేవర ఫస్ట్ సింగిల్ ఆడియన్స్ లో క్యూరియాసిటీని పెంచింది. కాగా పాన్ ఇండియా భాషలలో తెరకెక్కుతున్న దేవర సినిమా థియేట్రికల్ రైట్స్ కు విపరీతమైన పోటీ ఏర్పడింది. మూడు ప్రముఖ సంస్థల మధ్య తీవ్ర పోటీ ఏర్పడింది. చివరకు టాలీవుడ్ లీడింగ్ ప్రొడక్షన్ హౌస్ అయిన సితారా ఎంటర్టైన్మెంట్స్ అధినేత సూర్యదేవర నాగవంశీ రెండు తెలుగు రాష్ట్రాల థియేట్రికల్ రైట్స్ భారీ రేట్ను కొనుగోలు చేశాడు. ఇక రెండు భాగాలుగా రానున్న దేవరపై టాలీవుడ్ ఇన్సైడ్ సర్కిల్స్ లో పాజిటివ్ టాక్ వినబడుతోంది. మరోవైపు Devara Karnataka theatrical rights deal close చేశారు నిర్మాతలు. కన్నడ రైట్స్ ను దర్శకధీరుడు రాజమౌళి కుమారుడు ఎస్ఎస్ కార్తికేయ కన్నడ ప్రముఖ డిస్ట్రిబ్యూటర్ కేవీఎన్ ప్రొడక్షన్స్ తో కలిసి సంయుక్తంగా కొనుగోలు చేశాడు. ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించాడు కార్తికేయ. మరోవైపు దేవర సెకండ్ సింగిల్ ను ఆగస్టు 5న విడుదల చేయబోతున్నట్లు పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్. అత్యంత భారీ బడ్జెట్ తో రానున్న దేవరాను ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్, యువసుధ ఆర్ట్స్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. సెప్టెంబర్ 27న వరల్డ్ వైడ్ గా రిలీజ్ కానుంది దేవరా. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.